వందనం ఆచరించుతుంది.
విజయస్తు నలుడా.
శ్రీవరమే అనుమతికై వేచిచుంటిని రామ.
శ్రీవరమే అనుమతికై చూచుచుంటిని రామ.
శ్రీరా శ్రీవరమే అనుమతికై చూచుచుంటిని రామ.
శ్రీవరమే అనుమతికై చూచుచుంటిని రామ.
ఈ వారధి క్షణములోని నిర్మింతు నిపుడే రామ.
ఈ వారధి జనములోన నిర్మింతునయ్య రామ.
ఈ వారధి క్షణములోని నిర్మింతు నయ్య రామ.
ఈ వారధి జనములోన నిర్మింతునయ్య రామ.
ఆ
నిర్మింతునయ్య రామ. నిర్మింతునయ్య రామ.
స్వామి, మీ ఆజ్ఞ ఉన్నచో ఈ వారధిని ఇప్పుడే నిర్మించదు స్వామి.
ఎవరు నేర్పిరింత పని వివరించు మీ కనలుడా.
ఎవరు నేర్పింత పని వివరించు మిగనలుడా.
ఎవరు నేర్పిరింత పని వివరించు మీ కనలుడా.
ఎవరు నేర్పింత పని వివరించు మిగనలుడా.
నిర్మించు కార్యమును నిర్మించు సేతుగనుడా.
నిర్మించు కార్యమును నిర్మించు సేతుగనుడా.
నిర్మించు కార్యమును నిర్మించు సేతుగనుడా.
నిర్మించు కార్యమును నిర్మించు సేతుగనుడా.
నలుడా, నీకు ఈ యొక్క పని ఎవరు నేర్పినారు? ఈ యొక్క నాకు వివరించుడి.
విశ్వకర్మ మాజనకుడు సవినయముగ నేర్పె రామ.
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 ఈ వారధి మీ ఆజ్ఞతో ఇప్పుడే నిర్మింతు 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 రామ.
స్వామి, మా తండ్రి అయినటువంటి విశ్వ
ఎంత చిత్రమో బలగ ఎంత విచిత్రమో, ఎంత చిత్రమో బలగ
బలగ ఎంత విచిత్రము ఎంత చిత్రము
బలగ ఎంత విచిత్రమో ఎంత చిత్రమో బలగ.
ఏమి విచిత్రము ఎంత చిత్రము బలగ.
చెంతన నీవున్న నిన్ను నెరగకుంటినాయందును.
చెంతన నీవున్న నిన్ను నెరగనంటిని ఎందున.
చెంతన నీవున్న నిన్ను నెరగకుంటినాయందును.
చెంతన నీవున్న నిన్ను నెరగనంటిని ఎందున.
ఆహా, ఎంత చిత్రము! చెంతన నీ ఉన్న నిన్ను నెరగకుంటేనే కదా నలుడా.
కపుల సహాయమున్న గొప్ప
కపుల సామ్యమున్న గొప్పగా నిర్మించదాను.
కపుల సహాయమున్న గొప్పగా నిర్మించదాను.
కపుల సహాయమున్న గొప్పగా నిర్మించెదాను.
కపుల సహాయమున్న గొప్పగా నిర్మించదాను.
కపుల సహాయమున్న గొప్పగా నిర్మించదాను.
కపుల సహాయమున్న గొప్పగా నిర్మించదాను.
శ్రీపతిని దాసుడను మీ పాద సేవకుడను.
శ్రీపతి దాసుడను మీ పాద సేవకుడను.
శ్రీపతిని
దాసుడను మీ పాద సేవకుడను.
బలిరే బలి బలి నలుడా బహుగుణశీల గనుడా.
బలిరే బలి బలి నలుడా బహుగుణ శీలుడా.
బలిరే బలి బలి నలుడా బహుగుణశీల గనుడా.
బలిరే బలి బలి నలుడా బహుగుణ శీలుడగనుడా.
చాలా సంతోషమాయ సంశయము తీరెగనుడా.
చాలా సంశయమాయ సంశయము తీరగనుడా.
చాలా సంతోషమాయ సంశయము తీరెగనుడా.
చాలా సంతోషమాయ సంశయము తీరగనుడా.
సంశయము తీరెగనుడా.
సంతోషము తీరగనుడా.
నాకు ఇంత నలుడున్నాడని నేను మెరగకుంటేనే చాలా ఈరోజు నాకు చాలా ఆనందంగా నుండేను నలుడా.
తరులు గిరులైన నాచే అరుదుగా ఆబ్దిలో వేసిన.
తరులు గిరులైన నాచే అరుదుగా లబ్ధులు వేసిన.
తరులు గిరులైన నాచే అరుదుగా ఆబ్దిలో వేసిన.
తరులు గిరులైన నాచే అరుదుగా లబ్ధులు వేసిన.
తక్షణమే తేలియాడు తండ్రి ఏమై నిందున.
తక్షణమే తేలియాడు తండ్రి ఏమైనందున.
తక్షణమే తేలియాడు తండ్రి ఏమై నిందున.
తక్షణమే తేలియాడు తండ్రి ఏమైనందున.
స్వామి, తరులు గిరులు ఏదైనా కానీ నా చే నా చేత వేసినచో ఇందులో తేలియాడును స్వామి.
ఓహో అటులనా. దాత్రి బుచ్చయ్య పల్లె ధవలాంగుని నమ్మికను.
రాత్రి బుచ్చయ్య పల్లె ధవలాంగుని నమ్మియగను.
దాత్రి బుచ్చయ్య పల్లె ధవలాంగుని నమ్మికను.
రాత్రి బుచ్చయ్య పల్లె ధవలాంగుని నమ్మియగను.
శీఘ్రమే ప్రారంభించుడు సేతువు నిర్మాణమును.
శీఘ్రమే ప్రారంభించు సేతు నిర్మాణమును.
శీఘ్రమే ప్రారంభించుడు సేతువు నిర్మాణమును.
శీఘ్రమే ప్రారంభించు సేతు నిర్మాణమును.
సేతువు నిర్మాణమును.
సేతు నిర్మాణమును.
ఆ యొక్క ఆ యొక్క పరమశివుణ్ణి ఆరాధించి ఈ యొక్క సేతు నిర్మాణమును ప్రారంభించుడి నలుడా.
స్వామి రామచంద్ర, మీరన్నట్లే చేయుదుమి.
వారధి గట్టుడి.
స్వామి సరే, మీ ఆజ్ఞచే రేపే వారధి నిర్మాణం ప్రా ప్రారంభించదము. కపులారా సిద్ధంగా ఉండుడి. వారధి మనము నిర్మాణం ప్రయత్నించదము. శ్రీ ఆంజనేయ అంగద రాజా,
శ్రీ ఆంజనేయ అంగద రాజా.
శ్రీ ఆంజనేయ అంగద రాజా,
శ్రీ ఆంజనేయ అంగద రాజా.
శీఘ్రమే మనము
శీఘ్రమే
శ్రీ ఆంజనేయ అంగద రాజా,
శ్రీ ఆంజనేయ అంగద
శీఘ్రమే నమ శీఘ్రమే రండి వానరులంతా,
శీఘ్రమిరండి వానరులంతా,
శీఘ్రమే రండి వానరులంతా,
శ్రీగమిరా
రండి వానరులంతా,
శ్రీ మహాశయ శ్రీ జాంబవంత, శ్రీ మహాశయ శ్రీ జాంబవంత,
నాడులా నిన్ను
సింధులు వేయుచు వానరులంతా,
వానరులంతా
దండి సముద్రం చేరగ మనము,
దండి సముద్రము చేరగ మనము,
దండి సముద్రం చేరగ మనము,
దండి సముద్రము చేరగ మనము
మెండుగ వారధి నిర్మిద్దాము.
మెండుగా వారధి నిర్మిద్దాము.
దండి సముద్రం చేరగ మనము, మెండుగ వారధి నిర్మిద్దాము.
దండి సముద్రము చేరగ మనము మెండుగా వారధి నిర్మిద్దాము.
వీరులు మహావానరులు రండి,
వీరులు మహావానరులండి,
వీరులు మహావానరులు రండి,
వీరులు మహావానరులండి,
రామ రామయని రాయండి,
రామ రామయని రాయండి,
తరుగిరులను తేవండి,
రామ
రామ రామయని రాయండి,
రామ రామయని రాయండి,
రామ రామయని ఇక రాయండి,
రామ రామయని రాయండి,
రామ రామయని ఇక రాయండి,
రామ రామయని రాయండి.
నా హస్తములందు పెట్టండి, నా హస్తములందు పెట్టండి,
నా
ఆత్మములు పెట్టండి.
ఒకే దినమున ఈ వారధిని,
ఒకే దినమున ఈ వారధిని,
ఒకే దినమున ఈ వారధిని,
ఒకే దినమున ఈ వారధిని
చక్కగా పద్నాలుగు యోజనంబులు,
చక్కగా పద్నాలుగు యోజనములు
ఒకే దినమున ఈ వారధిని చక్కగా పద్నాలుగు యోజనంబులు,
రెండు మూడు దినం ఒకే దినమున ఈ వారధిని చక్కగా పద్నాలుగు యోజనములు
రెండు మూడు దినములందున,
రెండు మూడు దినములందున,
రెండు మూడు దినములందున
రెండు మూడు దినములందున
దండిగా ఇరవై నొక్కయామడ,
దండిగా ఇరవై ఒక యామడ
వీడగ నాలుగు దినములందున,
వీడగ నాలుగు దినములందున,
వీడగ నాలుగు దినములందున,
వీడగ నాలుగు దినములందున
ఇంపుగ ఇరవై రెండామాడ,
వీడగ ఇరవై రెండామడ
మరి ఒక పంచమ దినములందున
మరి ఒక పంచమి దినములందున
ఇరువుగా కట్టిది ఇంపుగ వారధి,
ఇరవుగా కట్టింది ఇంపుగ వారధి.
దాసి బుచ్చయ్య పల్లెల వెలసిన
దాటి బుచ్చయ్య పల్లెల వెలసిన
ధవలంగుని మది స్మరించి ఇకను
ధవలాంగుని మది హరించికను
వారధిని నిర్మించితి Rama.
వారధిని నిర్మించితి Rama.
Rama Rama రవికుల సోమ,
Rama Rama రవికుల సోమ,
Rama Rama రవికుల సోమ,
Rama Rama రవికుల సోమ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
పావన రామ పారంధామ,
పావన రామ పారం రామ,
పావన రామ పారంధామ.
పావన రామ పారం రామ.
స్వామి మీ ఆజ్ఞచే ఈ వారధి నిర్మించింది స్వామి.